Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. అలాగే మనం కోరుకునే ప్రతి కోరికను బాబాగారు తప్పకుండా తీరుస్తారు. శ్రద్ధ సబూరితో ఉండండి. బాబాగారు మనతో చెప్పినట్లుగా సచరిత్ర పారాయణ చెయ్యండి. మనకు బాబాగారికి సంబంధించిన ఎన్నో మంచి మంచి విషయాలు తెలియడంతో పాటు మన కోరిక ఏదైనా, మన సంకల్పం ఏదైనా అది నెరవేరేట్లు బాబాగారు మనకు తోడుగా మనతోనే ఉండి మనల్ని అనుగ్రహిస్తారు. ఎందుకంటే మనం కన్నీరు పెట్టుకొని బాధపడటం, దిగులు పడటం, దుఃఖపడటం ఇవి ఏవీ కూడా బాబాగారు చూడలేరు. మన సమస్య ఏదైనా మన సమస్య నుంచి మనం బయటపడాలి అని మనకంటే ఎక్కువగా బాబాగారే కోరుకుంటారు. ఆ మార్గాన్ని మనకు బాబాగారు చూపించినప్పటికీ మనం మనకు ఉన్న మన సమస్యలతో ఆ సందేశాన్ని తెలుసుకోలేం. అయితే మనం బాబాగారిని వేడుకొనటం వల్ల మన సమస్య ఎలా తీరుతుందో, ఏ మార్గంలో మనం వెళితే మన సమస్య తీరాలో ఆ మార్గంలో నడిపించి మన సమస్యను తీర్చేలా బాబాగారే మనల్ని అనుగ్రహిస్తారు. బాబాగారి సందేశాలను విని బాబాగారు చెప్పిన మార్గంలో నడిచి మనకు కావలసిన వాటిని మనం పొందేలా శ్రద్ధా సబూరిని కలిగి ఉంటే బాబాగారు మనకు తోడుగా మనతోనే ఉంటూ సాయి ఆశీస్సులతో మనం అనుకున్నది పొందగలుగుతాం. అటువంటి గొప్ప సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నేను నీకోసమే ఈ మాటను చెబుతున్నాను. తల్లి, నువ్వు ఎప్పుడు నా బిడ్డవే. నేను నీ క్షేమాన్నే కోరుకుంటాను. నీ కన్నీరు నా పాదాలను తాకినప్పుడు నాకు చాలా బాధ కలుగుతున్నది. నీకు కూడా నువ్వు కోరుకున్న చక్కటి జీవితాన్ని ప్రసాదించడం కోసం నేను నీకు ఒక అవకాశాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాను. అయితే నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోకు. నేను నీకు ఇచ్చేటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నువ్వు ఎలా కోరుకుంటావో నీకు కలిగిన ఆ అవకాశాన్ని పాడు చెయ్యాలని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఉదాహరణకు తల్లి, నేను నీకు ధనాన్ని ఇచ్చినప్పుడు ఆ ధనాన్ని నీ నుంచి వారు సొంతం చేసుకోవాలని ఒక చిన్న అవకాశమైనా దొరుకుతుందేమోనని నిన్ను వాళ్ళు మోసం చేసేందుకు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నీకు కావాల్సిన దానిని కోరుకో. నువ్వు ఏది కోరుకుంటావో, ఏది నువ్వు కావాలని అడుగుతావో అది నేనే నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. బిడ్డ, ఈ విషయంలో మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను. నువ్వు నన్ను ఏది కోరతావో అది శాశ్వతంగా నీ జీవితమంతా కూడా నీతోనే ఉంటుంది. ఎందుకంటే తల్లి, ఇప్పుడు నువ్వు పోగొట్టుకున్నది ఏదైనా మళ్ళీ తిరిగి పొందడం కోసం ఎంతో కష్టపడవలసి ఉంటుంది. ఎన్నో అవమానాలను, సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మొత్తానికి నువ్వు పోగొట్టుకున్నది తిరిగి పొందాలి అంటే ఒక తపస్సులాగా ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అందుకని చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కంటే తల్లి, నేను చెప్పే ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని తెలుసుకుని నువ్వు జాగ్రత్తగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. నువ్వు కోరినది ఏదైనా నేను నీకు కాదనకుండా ప్రసాదిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కటి కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో మాలతి అనే ఒక వేశ్య ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడంతో తనని చేరదీసి పెంచేవారు లేక మాలతి ఆ వేశ్య వృత్తిని చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేది. అయితే తను చేసే పని తప్పని తెలిసినా తను ఎలా బ్రతకాలో, ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితులలో మాలతి ఆ విధంగా బ్రతుకుతున్నానని ప్రతి క్షణము దిగులు పడుతూ బాధపడుతూ ఉండేది. ఆ గ్రామంలో ఎవరైనా మాలతిని చూస్తే తప్పుడు ఉద్దేశంతోనే తప్ప తన పట్ల సానుభూతి, జాలితో ఎవ్వరూ ఉండేవారు కాదు. ఎందుకంటే తమ వల్ల ఎన్నో కుటుంబాలు ఇళ్లల్లో ఎన్నో సమస్యలను, బాధలను ఎదుర్కోవలసి వస్తున్నదని ఆడవాళ్ళందరూ కూడా మాలతినే తిట్టుకుంటూ ఉండేవారు. తను దేవాలయానికి వెళ్ళాలన్నా కూడా నలుగురిలో ముఖం చిన్నబుచ్చుకొని మనస్సులో ఎన్నో బాధలు పడుతూ వెళ్ళేది. ఒకరోజు మాలతి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ దేవాలయంలో పురాణ గాథల గురించి చెప్తూ మానవుడు చేసిన తప్పులకు నరకంలో ఎటువంటి శిక్షలు పడతాయో, వాళ్ళు ఎన్ని బాధలను అనుభవించాలో వాటన్నిటినీ కూడా చెప్తూ ఉంటారు. అది విన్న మాలతి తాను చేసిన తప్పులకు తను ఎన్నో శిక్షలను అనుభవించవలసి వస్తుందని, తన తప్పుల నుంచి తను బయటపడి దేవుడి కరుణ పొందేలా ఆ దేవుడి దగ్గరకు తాను చేరుకునే మార్గం లేదా అని బాధపడుతున్న మాలతికి ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడని తెలుస్తుంది. తాను సాయంత్రం పూట వెళ్ళి ఆ సాధువును కలిసి తన ఇంటికి ఒక్క పూటైనా భోజనానికి రమ్మనమని అడుగుతుంది. మాలతి కోరినట్లుగానే ఆ సాధువు కూడా మరుసటి రోజు ఆమె ఇంటికి భోజనానికి వస్తానని చెప్పి ఆమెకు చెప్పినట్లుగానే సాధువు ఆమె ఇంటికి భోజనానికి వెళతాడు. అయితే ఆ గ్రామంలో ఎవరు మాలతి చేతితో భిక్ష ఇచ్చినా కూడా తీసుకోరు. అటువంటి మాలతి గురించి తెలిసి కూడా ఆ సన్యాసి ఆమె ఇంటికి భోజనానికి వెళుతున్నాడంటే ఆ సన్యాసి ఎటువంటి వాడోనని గ్రామంలో ఎంతోమంది అనుకుంటారు. అయితే ఎవరి మాటలను లెక్క చెయ్యని సన్యాసి ఆమె ఇంటికి వెళ్ళి భోజనం చేసి ఆమెను ఏవైనా కోరుకోమని, కోరుకున్న వాటిని అనుగ్రహిస్తానని చెప్తాడు. అతని పాదాలను తాకుతూ తాను మోక్షాన్ని పొందాలని కోరుకుంటున్నానని చెప్తుంది. మాలతి మాటలు విన్న సాధువు ఆమె వైపు చూసి నవ్వుతూ, తల్లి, నువ్వు కోరుకున్న మోక్షాన్ని పొందాలి అంటే హరిపాదాలను తాకాలని, హరిపాదాలను తాకే అనుగ్రహాన్ని నువ్వు పొందుతావని, ప్రతినిత్యము హరిని తలుచుకుంటూ ఉండమని ఆమెను దీవించి వెళ్ళిపోతాడు. అయితే ఆ గ్రామంలోనే సుమిత్ర అనే ఒక గొప్ప పుణ్యాత్మురాలు ఉంటుంది. ఆమె ఎంతోమందికి దాన ధర్మాలను చేసి ఎంతో పుణ్యం చేసుకుంటుంది. ఆమె ప్రతిరోజు హరినామాన్ని తలవందే ఏ పని కూడా చెయ్యదు. ఆమెను చూసిన వాళ్ళందరూ కూడా ఆమె ఎంతో గొప్ప పుణ్యాత్మురాలని, తనను చూస్తేనే వాళ్లకు అదృష్టమని, ఆమె వాళ్ళ ఇళ్ల వైపుగా వెళ్ళడమే వాళ్ళు చేసుకున్న భాగ్యమని సుమిత్రను చూసిన వాళ్ళంతా కూడా సుమిత్ర గురించి గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అయితే సుమిత్ర కొద్ది రోజులకు దైవాన్ని పూజిస్తూనే ఎంతో ఆరోగ్యంగా ఉంటూనే చనిపోతుంది. సుమిత్రతో పాటే ఈ వేశ్య కూడా ఆమె చనిపోయిన రోజునే ఈమె కూడా చనిపోతుంది. తను చేసుకున్న కర్మలకు ఎన్నో అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ తనకు మంచినీళ్లు పోసేవాళ్లు కూడా లేక ఎన్నో అనారోగ్య సమస్యలను ఎదుర్కొని చనిపోతుంది. అలా చనిపోయిన ఇద్దరూ కూడా యమధర్మరాజును చేరుకుంటారు. యమధర్మరాజును చూస్తూనే సుమిత్ర ఎంతో సంతోషిస్తుంది. అయితే మాలావతి మాత్రం తాను చేసిన తప్పులేమిటో తనకు తెలుసు కాబట్టి యముణ్ణి చూస్తూనే ఎంతో భయపడిపోతుంది. యముడు చిత్రగుప్తుణ్ణి చూస్తూనే ఎవరెవరు ఏ ఏ తప్పులను చేశారని, ఎటువంటి పుణ్యాలను చేసుకున్నారని అడగడంతో చిత్రగుప్తుడు మాలతి వైపు చూపిస్తూ ఆమె బ్రతికి ఉన్నంతకాలం ఎన్నో తప్పులను చేసిందని, అయితే తన జీవితంలో మూడు రోజులకు సరిపోయే పుణ్యాన్నే చేసుకున్నదని, సుమిత్ర వైపు చూపిస్తూ ఆమె జీవితం అంతా కూడా ఎంతో పుణ్యాన్ని చేసిందని, అయితే తను కూడా జీవితంలో చిన్న చిన్న తప్పులు చేయటం వలన తన జీవితంలో మూడు రోజుల పాపమే ఉన్నదని, మిగిలినదంతా కూడా పుణ్య ఫలితమేనని చిత్రగుప్తుడు ఆమెను చూపిస్తూ చెప్తాడు. అందుకు యమధర్మరాజు ఇద్దరి వైపు చూస్తూ, అమ్మా, చిత్రగుప్తుడు చెప్పిన మాటలు విన్నారు కదా, మీరు చేసుకున్న పాప ఫలితాన్ని పుణ్య ఫలితాలను చెప్పాడు కదా, దాన్ని బట్టి మొదట మీరు పాపాన్ని అనుభవించాలనుకుంటున్నారో పుణ్యాన్ని అనుభవించాలనుకుంటున్నారో బాగా ఆలోచించి మీరే చెప్పమని ఇద్దరిని చూస్తూ అడుగుతాడు. అందుకు మాలావతి తాను చేసుకున్నది మరింత ఎక్కువ పుణ్యమేమీ కాదు కాబట్టి మొదటగా తనకు ఉన్న ఆ కొద్దిపాటి పుణ్యాన్నే అనుభవించి వస్తానని, తర్వాత మిగిలిన జీవితం అంతా కూడా నరకంలోనే ఉండవలసి ఉంటుంది కాబట్టి ఆ కాస్త పుణ్యాన్ని తనకు అను అనుభవించే అనుగ్రహాన్ని ఇవ్వమని కోరుతుంది. అయితే సుమిత్ర వైపు చూస్తూ ఆమెను అడిగినప్పుడు తనకు ఎంతో పుణ్య ఫలితం ఉన్నది కాబట్టి తనకు ఉన్న కొద్దిపాటి పాప ఫలితాన్ని అనుభవించేసి వస్తానని, తరువాత ఇంకా అంత పుణ్య ఫలితమే కాబట్టి తను ప్రశాంతంగా స్వర్గంలోనే ఉండవచ్చని, సంతోషంగా అక్కడ జీవితాన్ని గడపవచ్చని, అందుకోసం మొదట తను పాపాన్నే అనుభవించి వస్తానని చెప్తుంది. అయితే సుమిత్ర వైపు చూస్తూ ఎన్నోసార్లు తనను ఆలోచించుకొని చెప్పమని అడుగుతాడు. అయితే సుమిత్ర మాత్రం తన నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదని, తను పాపాన్నే అనుభవించి వస్తానని చెప్తుంది. అయితే పుణ్యాన్ని కోరుకున్న సుమిత్ర వైపు చూస్తూ, తల్లి, నువ్వు చేసుకున్న పుణ్య ఫలితానికి నేను నీకు ఇవ్వగలిగిన జన్మలను నీ ముందే ఉంచుతున్నాను. నువ్వు ఒక దేశపు మహారాజుకు మూడు రోజులు కొడుకుగా బ్రతికి ఉంటావో, లేకపోతే ఒక చెట్టుకు పువ్వుగా మూడు రోజులు మాత్రమే ఉంటావో, నీకు ఏది కావాలో కోరుకో, నీ పుణ్య ఫలితానికి తగిన ఫలితం ఇదేనని చెప్తాడు. ఆ మాటలు విన్న మాలతి మూడు రోజులు మహారాజుకు కొడుకుగా ఉండి భోగభాగ్యాలు అనుభవించి తరువాత చనిపోయి ఆ తల్లిదండ్రులకు పుత్రశోకం మిగిల్చే కంటే నన్ను ఒక చెట్టుకు పువ్వుగానే పుట్టించమని కోరుతుంది. మాలతి కోరినట్లుగానే ఆమెను ఒక కుమ్మరి వారింట్లోని పువ్వుల చెట్టుకు పువ్వుగా పుట్టమని, మూడు రోజుల తరువాత తన పాప ఫలితానికి తగిన ఫలితం అనుభవిస్తుందని ఆమెను అక్కడి నుంచి పంపించేస్తాడు. తరువాత సుమిత్రను చూస్తూ, తల్లి, నీ ముందు కూడా రెండు జన్మలు ఉన్నాయి. నువ్వు చేసుకున్న పాప ఫలితాన్ని బట్టి నీ ఎదుట ఒక ఎలుక జన్మ, ఒక పాము జన్మ ఉన్నది. వీటిల్లో ఏదైనా ఒక జన్మను కోరుకో. నువ్వు అడిగిన దానిని నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను.
ఆ జన్మను పూర్తి చేసుకున్న తరువాత నువ్వు తిరిగి స్వర్గాన్ని చేరుకుంటావని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సుమిత్రకు తను ఎలుకై పుడితే ఏదైనా పిల్లి కానీ పాము కానీ మరి ఇంకా ఏ జంతువులైనా తనను చంపేస్తాయని, తన ప్రాణాలను కాపాడుకోవడం కోసమే ఈ మూడు రోజులు కూడా తను ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుందని, అదే పామై పుడితే తనను పాము రూపంలో ఉన్నది కాబట్టి ఎవరూ చంపరని, తనకు ప్రాణభయం ఉండదని, తన ప్రాణాలను తను జాగ్రత్తగా కాపాడుకోవచ్చని, మూడు రోజుల తరువాత తను ఎలాగూ చనిపోయి తిరిగి మళ్ళీ స్వర్గాన్ని పొందవచ్చని ఆలోచించిన సుమిత్ర తనకు పాము జన్మ కావాలని కోరుకుంటుంది. సుమిత్రను చూస్తున్న యముడు పదే పదే, తల్లి నువ్వు ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంటున్నావా? నీకు నిజంగానే పాము జన్మే కావాలా అని అడుగుతాడు. అందుకు సుమిత్ర అవునని చెప్పడంతో తను కోరుకున్నట్లుగానే పాము జన్మను పొందమని యముడు కూడా సుమిత్రను అక్కడి నుంచి పంపించేస్తాడు. భూమి మీద సుమిత్ర పాము రూపంలోనూ, మాలావతి కుమ్మరివాడి ఇంట పువ్వు రూపంలో జన్మిస్తాడు. కుమ్మరివాని భార్య ప్రతిరోజు తన దొడ్లో కాచే మందారాలను కోసి తన తలలో పెట్టుకునేది. ఆ రోజు కూడా పువ్వును కోసి తన తలలో పెట్టుకుందామంటే ఆ పువ్వు రోజూ కాచేదానికంటే కూడా ఎంతో అందంగా ఐదు రంగుల పువ్వుగా పూస్తుంది. అది చూసిన కుమ్మరివాని భార్య అతను కూడా ఎంతో సంతోషిస్తారు. అతను తన భార్యతో, ఈ పువ్వు రోజూ కంటే కూడా ఇవాళ ఎంతో అందంగా ఉంది. మన చెట్టుకు ఎప్పుడు ఇటువంటి పువ్వు కాయలేదు, ఎప్పుడు ఎర్రటి మందారాలే కాచేవి, కానీ ఇవాళ ఐదు రంగుల పువ్వు కాచింది. ఈ పువ్వును నువ్వు పెట్టుకోమని భార్యతో చెప్తాడు. భార్య ఆ పువ్వును తానే పెట్టుకుంటానని, అయితే మన గ్రామ పెద్ద చెప్పిన విషయాన్ని మీరు మర్చిపోకండి. ఈరోజు మన ఇళ్లల్లో ఎవరి ఇళ్లల్లో కాచిన పువ్వులు అయినా మన ఇంటి ముందుకు ఊరేగింపుకు వచ్చే వేణుగోపాలుడికి ఇవ్వాలి. అక్కడ ఇచ్చిన ఆ పువ్వులను తిరిగి మనకు ప్రసాదంగా ఇస్తారు. వాటిని మనం మన తలలో పెట్టుకోవాలి. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదని, అందుకోసం ఇవాళ దొడ్లో కాచిన పువ్వులన్నిటినీ కూడా వేణుగోపాలుడికి ఇచ్చి తరువాత తను తలలో పెట్టుకుంటానని ఆ మందారంతో సహా అన్నిటినీ కూడా ఊరేగింపుకు వచ్చిన వేణుగోపాలుడికి ఇస్తుంది. పూజారి ఆ పువ్వులన్నిటినీ తీసుకొని వేణుగోపాలుడి పాదాల దగ్గర వేసి అక్కడ ఉన్న మరికొన్ని పూలను ఆమెకు ఇస్తాడు. అయితే ఆ పూలలో ఈ ఐదు రంగుల పుష్పం మాత్రం వేణుగోపాలుడి పాదాల దగ్గరే ఉంటుంది. ఆ పాదాలను స్మరిస్తున్న ఆ పుష్పానికి తన ముందు జన్మలో తనను దీవించిన సాధువు మిగిలిన విషయాలు అన్నీ గుర్తుకు వచ్చే తను హరి పాదాలను తాకగలుగుతున్నానని, హరి పాదాలను స్పృశిస్తూ తనకు ఇంకా ఏమీ అవసరం లేదని, తనకు ఏ కోరికలు లేవని, మరుజన్మ అవసరం లేదని ఆ హరిపాదాలను పట్టుకొని హరిపాదాలే తనకు స్వర్గమని, ఇంకా తన జీవితానికి ఏమీ అవసరం లేదని, హరిపాదాల చెంత తనకు ఇంత స్థానం ఇవ్వమని ఆ హరిపాదాలను పట్టుకొని కోరుతుంది. అయితే భూమి మీద సర్పముగా పుట్టిన సుమిత్ర మాత్రం తన ప్రాణాలను కాపాడుకునేందుకు తనకు ఎదురు వచ్చిన వాళ్ళందరినీ కాటు వేసి చంపేస్తూ మూడు రోజులు కూడా ఆ విధంగానే ఎక్కడెక్కడో తిరుగుతూ కనపడ్డ మనుషులను, జంతుజాలాలను కాటు వేసి ఎన్నో తప్పులను చేస్తుంది. మూడు రోజుల తరువాత పాము రూపంలో ఉన్న సుమిత్ర చనిపోయి తిరిగి యముడు దగ్గరకు చేరుకుంటుంది. యముడు సుమిత్రను చూస్తూనే తను చేసిన పాపకర్మ పూర్తయినది కాబట్టి తను స్వర్గానికి వెళ్లేందుకు ఎటువంటి మంచి ఫలితాలు ఉన్నాయో, తను చేసుకున్న ఫలితాల వలన ఇప్పుడు తనకు ఏమి లభిస్తాయో చెప్పమని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న చిత్రగుప్తుడు సుమిత్రను చూపిస్తూ యముడు వైపు చూసి, స్వామి, తను ముందు జన్మలో చేసుకున్న పుణ్య ఫలితమంతా కూడా ఈ జన్మ పాముగా ఎత్తి చేసిన పాపకర్మ ఫలితము కంటే కూడా తక్కువగా ఉన్నది. అందువలన తన పుణ్య ఫలితమంతా పోయి తనకు పాప ఫలితమే మిగిలినదని, ఆమె పాము జన్మగా ఎత్తి తనకు హాని చేసే వాళ్లకు, చెయ్యని వాళ్లకు జంతుజాలాలు లేకుండా అన్నిటినీ కూడా హింసించిందని, ఈ మూడు రోజులు తను ఎన్నో పాపాలను చేసిందని, అందువలన తనకు మిగిలిన పుణ్య ఫలితమేమీ లేదని చెప్తాడు. అయితే చిత్రగుప్తుడి మాటలు విని ఆశ్చర్యపోయిన సుమతి, స్వామి, నాకంటే కూడా ముందుగా ఎన్నో పాపకర్మలను చేసుకున్న మాలతి ఇప్పుడు ఏమైనదని, తన పాప ఫలితానికి తను ఎటువంటి శిక్షలను అనుభవిస్తున్నదని, ఇప్పుడు తను ఎక్కడ ఉన్నదని అడుగుతుంది. అందుకు చిత్రగుప్తుడు సుమిత్ర వైపు చూసి, తల్లి, తను కూడా నీలాగానే రెండు జన్మలు ఇచ్చి వాటిల్లో ఒకటి కోరుకోమంటే తనకు భోగభాగ్యాలను ఇచ్చే రాజు కొడుకుగా అక్కరలేదని ఒక మట్టిలో పువ్వుగా పుట్టించమని కోరుకున్నది. తను పువ్వుగా పుట్టి ఆ పువ్వు హరిపాదాలను తాకిన ఆ క్షణమే తను చేసిన పాపకర్మలు అన్నీ కూడా తొలగిపోయి తనకు పుణ్యఫలితమే మిగిలి ఆ హరిచంతే ఉండిపోయిందని, ఇప్పుడు మాలతిలో ఎటువంటి పాపకర్మలు లేవని, అలాగే నువ్వు కూడా నీ పుణ్య ఫలితాన్నే మొదట కోరుకొని ఉంటే ఎప్పుడు ఆ హరిపాదాల చెంతే ఉండేదానివి. దాని వలన నీ పాపకర్మలు అన్నీ కూడా పోయేవి. అలా నువ్వు కోరుకోలేదు. కనీసం నీ పాపకర్మలో అయినా నువ్వు పాము జన్మను అడగకుండా ఏ ఎలుక జన్మనో అడిగి ఉన్నట్లయితే నీ ప్రాణ నువ్వు కాపాడుకునేందుకే ప్రయత్నించేదానివి కానీ ఎవరికి హాని చేసేదానివి కాదు. దాని వలన ఈ మూడు రోజుల పాపకర్మను అనుభవించినా తిరిగి మళ్ళీ ఆ స్వర్గానికే చేరుకునేదానివి. ఇప్పుడు నువ్వు ఆ స్వర్గాన్ని కోల్పోయావని పాప ఫలితమే నీకు మిగిలినదని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సుమిత్ర, నాకు ఈ పాప ఫలితాలు పుణ్య ఫలితాలు ఏవీ తెలియదు, ఏమి కోరుకోవాలో కూడా తెలియదు. అటువంటప్పుడు చావు పుట్టుకలకు తండ్రి అయిన ఆ యమధర్మరాజే నాకు ఏమి కావాలో చెప్పి ఉండొచ్చు కదా అని అడుగుతుంది. సుమిత్ర మాటలు విన్న చిత్రగుప్తుడు, తల్లి, ఆ తండ్రి నీకు ఒకటికి రెండు సార్లు హెచ్చరించాడు. మొదట పాప ఫలితాన్ని అనుభవిస్తావా పుణ్య ఫలితాన్ని అనుభవిస్తావో జాగ్రత్తగా ఆలోచించి కోరుకోమని ఒకటికి రెండు సార్లు చెప్పాడు. నీవు అప్పుడు కూడా వినిపించుకోలేదు. కనీసం పాము జన్మ ఎలుక జన్మను అడిగినప్పుడైనా పాము జన్మే ఎందుకు అడుగుతున్నావు, జాగ్రత్తగా ఆలోచించుకోమని అప్పుడు చెప్పాడు. నువ్వు అప్పుడు కూడా తెలుసుకోలేకపోయావని, తండ్రి నీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాడని, ఎప్పుడు అవకాశాన్ని ఇస్తూనే ఉన్నాడని, ఇప్పటికైనా నీ పాపకర్మ ఫలితం పూర్తయి మంచి జన్మను పొందేలా నువ్వు మరికొన్ని జన్మలను ఎత్తవలసి ఉంటుందని, ఈసారైనా ఆ తండ్రి మాటలలోని అంతరార్థాన్ని తెలుసుకొని ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్తాడు. చిత్రగుప్తుడు చెప్పిన మాటలు విన్న సుమిత్రకు తను చేసిన తప్పేంటో అర్థమయ్యి మాలతికి అటువంటి మంచి జన్మ రావడానికి, తనకు ఇటువంటి జన్మలు రావడానికి, ఇటువంటి కష్టాలకు తన కోరికే కారణమని, మనం ఏది కోరుకుంటామో ఆ సర్వేశ్వరుడే మనం కోరుకున్నది తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడని మాలతికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు ఏది కావాలి అని నన్ను అడుగుతున్నావో ఆ సంపదను నేను నీకు అనుగ్రహిస్తాను. నువ్వు కోరుకున్నది ఏదైనా, అది నీ భర్తతో సంతోషకరమైన జీవితమైనా, ఒక చక్కటి ఉద్యోగమైన, మంచి సంతానమైన, తల్లి, నువ్వు నా పాదాలను తాకి ఏది కోరుతున్నావో ఆ సంపదను నేను నీకు అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి పాదాలను తాకి మనం ఏది కోరినా అది మనకు అనుగ్రహించబడుతుందని బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.